నమస్తే అండి. మంగళగిరి ప్రజలకు, మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారం. నేను ఇలా బయటికి రావటానికి కారణం ఒకటి ఉందండి. దానికి మేము ఎస్సీలో అనో తెలీదు, మరి మమ్మల్ని మనుషుల్లా కూడా చూస్తున్నారో లేదో తెలీదు. ఇందుకు కారణం ఆర్కే గారు. నేను ఎవరు ప్రోత్సాహంతో కూడా నేను ఇట్లా మాట్లాడట్లేదు. నాకు బాధ కలిగింది కాబట్టి నేను బయటకు వచ్చాను. నేను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పదిహేను సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నానండి. రెండు వేల తొమ్మిదిలో జాయిన్ అయ్యాను. మా వారు చనిపోతే నాకు కారుణ్య పథకం కింద ఇచ్చారండి. నాకు ఇద్దరు పిల్లలు, ఏదో చేసుకుంటూ వస్తున్నాను. నాకు నేను బిఏ చేశానండి ప్రైవేట్గా ఆయన చనిపోయిన తర్వాత తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో వచ్చిన ఆదాయం సరిపోవట్లేదని నేను ఆర్కే గారిని కలుద్దామని అనుకున్నానండి. పిఎల్ ద్వారా కలు కలుద్దాం అనుకున్నాను. నన్ను కలవనివ్వలేదు. చాలాసార్లు ప్రయత్నించాను. దగ్గరకు కూడా, ఆఫీస్ దగ్గర కూడా నాలుగైదు సార్లు తిరిగానండి. ఆయన ఎస్సీ అనే మరి తెలీదు, మరి చులకన భావం ఎక్కువ అండి. చెప్పేది ఒకటి చేసేది ఒకటి. అదే అంటారు కదండి, చెప్పేది ఒకటి చేసేది శ్రీరంగ నీతులని. అలాగండి. నా ఎస్సీ నా బీసీ అని అంటారు కానీ అవన్నీ అబద్ధాలండి. నేను నాకు ప్రాబ్లం ఇలాగ ఉంది సార్, నాకు జీతం పెంచండి అని మాట్లాడదామని వెళ్తే కూడా అసలు నా ఫైల్ కూడా చూడలేదు. నీకు ఇది ఇవ్వటమే ఎక్కువ అన్నట్టుగా మాట్లాడారు. ఆ రోజు నాకు చాలా బాధపడ్డాను. ఈ జరిగి కూడా దగ్గర దగ్గర కొన్ని రోజులు అవుతుంది. తర్వాత నేను నిర్ణయించుకున్నాను, నా ఎస్సీ నా బీసీ అని ప్రసంగాల్లో చెప్తారు, వెళ్తే ఒక ఆడపిల్ల ఎందుకు వచ్చావమ్మా, నీ సమస్య ఏంటని కూడా అడగలేదు, ఇది ఇవ్వటమే ఎక్కువ అన్నట్టుగా హేళనగా మాట్లాడారు. అప్పుడు చాలా బాధ కలిగింది. గతంలో కూడా మా మామయ్య గారు ఈ జాబ్ కోసం కాండ్ర కమల గారిని కూడా చాలాసార్లు కలిశారు. అవన్నీ మా దగ్గర ఉన్నాయండి ఫైల్స్, నేను అబద్ధం చెప్పట్లేదు. నేను ఇలాగా నా ప్రాబ్లం ఇది సార్ అని చెప్పి లోకేష్ గారికి వెళ్ళి చెప్పుకున్నాను, మెసేజ్ పంపించాను తెలిసిన వాళ్ళ ద్వారా. రాష్ట్రంలో ఎక్కడున్నా రామ్మా, నేను రాష్ట్రంలో ఎక్కడున్నా సరే నేను కలుస్తాను, మీ సమస్యని పరిశీలిస్తాను అన్నారు. నేను వెళ్ళి కలిశాను ఆయన గారిని. నేను కండువా కూడా వేయించుకోలేదండి, నేను ఆయనతో మాట్లాడాను అంతే. ఇంటికి అదే ఇంటికి కూడా వెళ్ళాను, ఆఫీసులకి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళలేదు. నేను ఇంటికి వెళ్ళి కలిశాను. మనది ఆయన అన్నారు, చూశారు, మాట్లాడారు. నేను ఇలా చెప్పానండి. చెప్పిన తెల్లారే ఆయన నాకు, నేను ఆయనకి సన్మానిద్దామని ఒక శాలువ తీసుకొని వెళ్ళాను. ఆ శాలువ నాకు వేశారు అంతే. ఆ ఫోటోల్ని వైరల్ చేశారు ఆర్కే గారు. తెల్లారి నుంచి నన్ను జాబ్కి రావద్దన్నారండి. నాకు ఆధారం అంటే అదేనండి. అందరికీ తెలుసండి, కొంచెం నేను గడుసుగా ఉంటాను.
నెల రోజుల నుంచి నేను ఇంట్లో ఉంటున్నా, గడప దాటలేదండి. మేము మా మేము మా ఉద్యోగాలే చేసుకుంటాము. మేము మాకు రాజకీయాలు అంటే ఏంటో తెలియదండి. కానీ మీరు రాజకీయ బురద జల్లుతున్నారు. దేవాలయంలో కూడా ఉద్యోగం చేసుకునే చిన్న ఉద్యోగస్తులు నన్ను నెల రోజులైందండి ఉద్యోగం నుంచి తీసేశారు. ఈవో గారిని వెళ్ళి కలిస్తే ఆర్కే గారిని వెళ్ళి బతులాడుకోవాలమ్మా అన్నారు. నేనేం తప్పు చేశానండి? మీ రాజకీయ అధికారం దేవాలయాల మీద ఎందుకు చూపిస్తున్నారు? నెల రోజుల నుంచి ఇంట్లో ఉన్నాను. బయటికి రాని ఆడవాళ్ళు కూడా ఈ రోజు బయటకు వస్తున్నారు. ధైర్యం చేసి అంటే ఈ రాక్షస పాలన పోవాలని నేను కోరుకుంటున్నాను. ఇలా జాబ్ తీసేశారని నేను లోకేష్ గారికి చెప్పానండి. ఆర్థికంగా నేను చూసుకుంటానమ్మా, బాధపడబాకు, అధికారంలోకి రాగానే నీ ఉద్యోగం నీకు ఇప్పిస్తానన్నారండి. కాబట్టి మంగళగిరి ప్రజలందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నానండి, రాజకీయంగా మాత్రం చూడొద్దండి.